ఇక మనకు పెళ్లిళ్ళ సీజన్ స్టార్ట్ అయిందండి, ఇంకెందుకు లేటు? మీకు లెహంగా కలెక్షన్ కావాలా, saree కలెక్షన్ కావాలా, అన్ని కలెక్షన్స్ ఇక్కడ ఉన్నాయి. మీకు ఒకవేళ బిజినెస్ చేయాలనే ఐడియా ఉంటే మినిమం ఇరవై వేలు క్యాష్ ఆన్ డెలివరీ తోటి థర్టీ పర్సెంట్ పే చేసి మీరు ఇక్కడ నుంచి అయితే తీసుకోవచ్చు. సూరత్కి వచ్చి అక్కడ ఇక్కడ తిరిగి టైం వేస్ట్ చేసుకోకుండా మన దగ్గరకు వచ్చినట్టయితే లేడీస్ సంబంధించిన అన్ని కలెక్షన్స్ ఉంటాయి. మీకు ఒకవేళ పెళ్లిళ్ళ సీజన్ కోసం లెహంగా కలెక్షన్ కావాలి అంటే మాత్రం ఈ వీడియోలో ప్రత్యేకంగా లెహంగా కలెక్షన్ చూపిస్తున్నాను కాబట్టి స్కిప్ చేయకుండా వీడియో ఎండ్ వరకు చూసినట్టయితే లెహంగా కలెక్షన్స్ అన్ని చూడొచ్చు. పెళ్లిళ్ళ సీజన్ కి the best collection తీసుకొస్తానని చెప్పాను కదా, చూడండి ఎంత బాగుంది లెహంగా కలెక్షన్. మన దగ్గర లెహంగా వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత మీకు ఎంత హెవీ రేంజ్ లో కావాలనుకున్నా కూడా కలెక్షన్ ఉంటుంది. ఇదైతే ఏడు వందల యాభై కాదండి, మీరు ఏడు వందల యాభై రూపాయల కలెక్షన్ చూడాలి, ఏడు వేలన్నర రూపాయల కలెక్షన్ చూడాలి అంటే మాత్రం వీడియో కాల్ చేసేయండి. స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది. లేట్ చేయకుండా మీకు ఒక్క లెహంగా కావాలనుకున్నా కూడా పర్చేజ్ చేయొచ్చు. దీనికి వచ్చేసి చూడండి, విత్ మనకు దుప్పట్టా ఉంటుంది, బ్లౌజ్ కూడా ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా హెవీగా వస్తుంది. దుప్పట్టా కూడా చూడండి ఫుల్ లెంత్ లో ఉంటుంది, ఫుల్ కట్ లో ఉంటుంది. ఈ దుప్పట్టా వచ్చేసి మనకు కట్ వర్క్ బార్డర్ లో ఉంది, టిష్యూలో అయితే డిజైన్ చేశారు. ఇక బ్లౌజ్ చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఎంత హెవీగా ఉందో, హ్యాండ్ వర్క్ బ్లౌజ్ అండి. ఒక బ్లౌజ్ కే మనం ఒకవేళ కుట్టాలి కుట్టించుకోవాలి అంటే మాత్రం త్రీ థౌసండ్ అయితే పడుతుంది. ఇలా లెహంగాలో వచ్చేసి మనం బ్లౌజ్ తీసుకున్నాం అనుకోండి, చీప్ అండ్ బెస్ట్ గా మంచి కలెక్షన్ తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి చూడండి స్పేస్ సిల్క్. ఈ మధ్య కాలంలో స్పేస్ సిల్క్ శారీస్ కూడా వస్తున్నాయి కదా, ఇప్పుడు వచ్చేసి లెహంగా కూడా మీకోసం డిజైన్ చేసాము. లైట్ కలర్ కాంబినేషన్ లో చాలా బాగుంది. మీరు కనుక కింద డిజైన్ చూసుకున్నట్టయితే దామన్ చాలా హైలైట్ గా ఉంది, జర్కన్ వర్క్ తోటి ఉంటుంది. దీని దుప్పట్టా కూడా స్పేస్ సిల్క్ లో ఉంటుంది, ఇది కూడా ఫుల్ లెంత్ లో ఉంటుంది. మీకు ఒకవేళ లైట్ కలర్స్ కావాలి అనుకున్నా, లేదు ఇలా డార్క్ కలర్స్ కావాలి అనుకున్నా కూడా అన్ని కలెక్షన్స్ మన దగ్గర ఉంటాయి. జార్జెట్ లో ఉంటాయి, వెల్వెట్ లో ఉంటాయి. మన దగ్గర మొత్తం సైడర్, గర్లిష్, బ్రైడల్ అన్ని లెహంగా కలెక్షన్స్ అయితే ఉంటాయి. మెయిన్ గా మీకు ఒకవేళ బనారసి కావాలనుకున్నా కూడా ఆ కలెక్షన్ కూడా ఉంటుంది. ఇది చూడండి, ఆర్గెంజాలో వచ్చేసి డిజైన్ చేశారు. కింద మొత్తం కూడా మనకు చూడండి లైస్ ప్యాటర్న్ లాగా పెద్దగా బార్డర్ అయితే డిజైన్ చేశారు. దీనికి వచ్చేసి డబల్ కెన్కెన్ ఉంటుంది, అలాగే లోపల వచ్చేసి లైనింగ్ కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఇంకో కలెక్షన్ చూపిస్తున్నాను. ఇప్పుడు పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఈ కలెక్షన్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది హల్దీ ఫంక్షన్ కి. మీకు ఒకవేళ హల్దీకి స్పెషల్ గా కావాలి అంటే మాత్రం ఇది వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి, చాలా బాగుందండి. ఇందులో మీరు ఇంకా డిజైన్స్ కావాలనుకున్నా, కలర్స్ కావాలనుకున్నా కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి కాబట్టి వెంటనే ఆర్డర్ పెట్టేసేయండి. నెక్స్ట్ వచ్చేసి చూడండి నెట్ ఫ్యాబ్రిక్ లో వచ్చేసి సింపుల్ గా సైడర్ లెహంగా అయితే మీకోసం తీసుకొచ్చాను. పికాక్ డిజైన్ తోటి లైట్ థ్రెడ్ వర్క్ తోటి అయితే చాలా బాగుందండి. ఇందులో మనకు లైనింగ్ కూడా వచ్చేసి షైనింగ్ లో ఉంటుంది. ఇలా మీకు ఎటువంటి లెహంగా కావాలనుకున్నా, ఎంత రేట్ లెహంగా కావాలనుకున్నా కూడా మన దగ్గర ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి ఒకవేళ మీకు రిసెప్షన్ కావాలి, మెహందీ కావాలి అనుకుంటే ఈ కలెక్షన్ అయితే తీసుకోండి, చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ గా ఉంటుంది, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. కాబట్టి లేట్ చేయకుండా ఇవన్నీ కలెక్షన్స్ మీకోసమేనండి. మన దగ్గర లెహంగా కలెక్షన్ చూడండి వెల్వెట్ లో కూడా ఉన్నాయి. మీకు ఒకవేళ నార్త్ టెస్ట్ కావాలి అంటే చాలా లెహంగా కలెక్షన్స్ ఉన్నాయి. సౌత్ టెస్ట్ కావాలనుకున్నా కూడా మన దగ్గర ఉంటాయి కాబట్టి లేట్ చేయకుండా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, వెంటనే కాల్ చేసేయండి. ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కోసం వెంటనే వీడియో కాల్ చేసి అన్ని లెహంగా కలెక్షన్ చూసేయండి. నెక్స్ట్ టైం ఇంకా మంచి కొత్త కలెక్షన్ తోటి మీ ముందు ఉంటాను. అంతవరకు వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే పెట్టేసేయండి. Signing off, this is Swapna.